ఆయన చిద్రూపుడు, అంటే మహత్తరమైన రూపం కలవాడు. అందుకే అంత మహత్తరమైన రూపం ఉంది కాబట్టే భగవంతుడిని ఏమంటారంటే ఆయన చిక్కడు దొరకడు అంటారు. చిక్కేవాడు కాదు, దొరికేవాడు కాదు. విగ్రహం చిక్కుతుంది, దొరుకుతుంది, కానీ భగవంతుడు చిక్కడు దొరకడు. తేడా చూసుకోండి. అంత మహత్తరమైన రూపం కలవాడు చిద్రూపుడు, చిక్కడు దొరకడు. ఎవరికి చిక్కుతాడు, ఎవరికి దొరుకుతాడు? చిక్కితే చూపిద్దరు గురువులు కూడా. అటువంటి భగవంతుణ్ణి మీరు పొందాలి అంటే గుర్తుపెట్టుకోండి, ఆ చిక్కడు దొరకనటువంటి వాడు మనకి చిక్కాలన్నా దొరకాలన్నా ఆ దైవం మన మొట్టమొదటి ప్రాధాన్యం కావాలి. మన జీవితంలో ఎన్నో ప్రాధాన్యతలు ఉన్నాయి. సంసారం అని, సంపాదన అని, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. మన మొట్టమొదటి ప్రాధాన్యం ఏంటి అంటే దైవమే. దైవాన్ని చిక్కించుకోవాలి. ఆ దైవం మీ మొట్టమొదటి ప్రాధాన్యం కాకపోతే దైవాన్ని మీరు తెలుసుకోలేరు.